పొదలకూరు మండలం బీరదవోలు పంచాయతీ ముత్యాలపేట కళ్యాణపురం లో Sarvepalli నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త somireddy Rajagopal reddy ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరిగి సూపర్ సక్సెస్ పథకాల గురించి వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్ మోహన్ రెడ్డి మేనిఫెస్టో తుస్ TDP మేనిఫెస్టో సూపర్ సక్సెస్ అయిందన్నారు. అదేవిధంగా రాష్ట్రం బాగుండాలి అంటే చంద్రబాబుని ముఖ్యమంత్రిగా, somireddy ని ఎమ్మెల్యేగా somireddy chandramohan reddy గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏతపు వెంకటరెడ్డి, వెన్నపూస శ్రీనివాసులు రెడ్డి, రావుల శ్రీనివాసులు గౌడ్, వెన్నపూసరమణారెడ్డి, రావుల సుధాకర్ గౌడ్, వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, కండే వెంకటేశ్వర్లు, రావుల భాస్కర్ గౌడ్, బడుగు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బిడదవోలు పంచాయతీలో ఇంటింటికి ప్రచారం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నాం. మా ఎన్డీఏ కూటమికి సంబంధించిన మేనిఫెస్టో ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. మా మేనిఫెస్టో సూపర్ 6 బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. మహిళల్లో బ్రహ్మాండంగా పోతా ఉంది. మొత్తం పథకాలు మహిళల కోసం పెట్టున్నారు. అవతల పక్క జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో తుసిపోయింది. అది ప్యాన్లే చాలా చెప్తా ఉన్నారు, ఏదోదో చేసేస్తాడని చెప్పి. ఆయనకి 5 ఏళ్ల క్రితమే తెలుసు ఆయన చెప్పిన అబద్ధాలని నిలబెట్టుకోలేడని చెప్పి. ఇప్పుడు ఆయన బోధపడింది. 5 ఏళ్ల తర్వాత, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి పీఠంలో ఉండిన తర్వాత అది ఎంత కష్టము, సంపద ఎలా సృష్టించాలా, అది ఎంత కష్టం సృష్టించడం, అప్పు చేసినంత ఈజీ కాదని ఆయనకు అర్థమై ఇప్పుడు తత్వం బోధపడి ఇప్పుడు ఆయన మేనిఫెస్టోలో చెప్తున్నాడు, ఆర్థిక పరిస్థితులు బాగాలేవు కాబట్టి నేను పెన్షన్ అంతకంటే పెంచలేను, అది కూడా 3 ఏళ్ల తర్వాత పెంచుతాను, 3,500కు చేస్తాను, అది 3 ఏళ్ల తర్వాత స్టార్ట్ చేస్తానని చెప్పి కథలు చెప్తా ఉన్నాడు. కానీ ముఖ్యమంత్రి పదవి కోసంగా చెప్పాల్సిన అబద్ధాలన్నీ చెప్పి పవర్లోకి వచ్చాడు. వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు ఈ 5 ఏళ్లు రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. 13 లక్షల కోట్లు అప్పు చేశారు. పుట్టే బిడ్డ మీద కూడా 2.5 లక్ష అప్పు ఉంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్రం ముందుకు పోలేదు, అది యువతకు మొత్తం తెలుసు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఊర్లో యువత నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు, ఈసారి మేము చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాం, మా భవిష్యత్తు కోసంగా గెలిపించుకుంటామని చెప్తా ఉన్నారు. మహిళలు కూడా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది, బాగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈసారి somireddy గారిని గెలిపించుకుంటామని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఒకటే, Sarvepalli ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడు Sarvepalli లో ఈ దాడులు, పోలీసులు కేసులు ఇటువంటి ఎప్పుడూ లేవు. ప్రతి గ్రామం ప్రశాంతంగా ఉండింది. ఏదైనా డెవలప్మెంట్ చేసుకునే దానికోసంగా ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీ అని కూడా చూసుకోకుండా ప్రతి ఒక్క ఊరిని డెవలప్ చేస్తూ వచ్చారు somireddy గారు. ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అయినాయి ఊర్లలో గొడవలు కానీ, పోలీస్ కేసులు పెట్టడం కానీ, హెరాస్మెంట్లు మొదలైనాయి అనమాట. దీనికి ఇక్కడ 20 రోజులతో ఫుల్ స్టాప్ పడబోతా ఉంది. మళ్ళీ somireddy గారు మంచి మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ఇంకా ప్రతి ఊరు ప్రశాంతంగా ఉండబోతా ఉంది. మా యువత బ్రహ్మాండమైన ఫ్యూచర్, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటట్టు చూస్తాము, నియోజకవర్గం డెవలప్ అయ్యేటట్టు చూస్తాము. సమిష్టిగా ఒక్క ఓటు మీరు వేస్తే ముగ్గురం పనిచేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్తూ మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంచి పథకాలు ఉన్నాయి, ఊరు బాగుపడుతుంది, ఊరు ప్రశాంతంగా ఉంటుంది.
అన్న చూడండి, అన్న చూడండి అందరు. ఓకే.
నమస్కారం అమ్మా. ఈసారి గెలిపించండి మన ఊరు ప్రశాంతంగా ఉండాలంటే somireddy గారు గెలవాలి. ఈసారి నాది గారిని గెలిపించండి అమ్మా. అమ్మా
ఇది తిరుక్కున్న తర్వాత అటు తిరుక్కుని అటు వచ్చేద్దాం.
నమస్కారం.
అడుగుంటే దేలకాడ పెట్టుకొని వస్తున్నా.
మనం రాగానే ఇల్లు శాంక్షన్ చేయించుకుందాం. పథకాలన్నీ మహిళల కోసమే ఉన్నాయి. ఈసారి మర్చిపోద్దమ్మా.
చూశాను, వాసన ఉంటుంది.
అన్న నేను ఎటు వస్తా? సంతోషం అన్న.
పెంచలన్నా
ఫోటో అయిపోతే అందరం తీసుకుందాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.